Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీ కృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్లో అయితే వస్తుంది డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అనమాట మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే మనకి చాలా చాలా మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. మీకు కట్ కాన్సెప్ట్ ఉంటాయి, సింగిల్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, టూ మీటర్స్ ఉంటాయి. అలాగే కట్ బేస్లో కూడా కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ కలెక్షన్ అయితే ఆల్రెడీ వెళ్తున్నాయి. ఇదిగో ఇక్కడ మల్టీ కలర్స్.
మనకి ఈ సంతూరు బేలా ఇచ్చాం మనకి చూడలేదు కదా, ఆ వీడియో నెక్స్ట్ వీడియో అనేది
ఓకే, సంతూర్ బేలా. ఓకే, సో చూడండి నెక్స్ట్ వీడియో చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. సో కలెక్షన్ అయితే full sarees collection.
మార్చాలి
Okay, so అవైతే మనకి ఫుల్ సారీస్ కలెక్షన్ అండి. ఇలా అంటే మీరు ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్ వచ్చి పర్చేస్ చేసుకోండి, లేదు అంటే మనం వీడియో రిలీజ్ చేస్తాం కదా, ఆ వీడియోస్లో ఉన్న కలెక్షన్ ఏదైనా కావాలి అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా వీడియో కాల్ కూడా అయితే చేసి కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
బాబు గారు
యాక్చువల్గా ఇక్కడైతే గ్యాప్ లేదు, ఒక లోపల కూడా చూస్తున్నారు కదా. సో అక్కడ కూడా కస్టమర్స్ లాంగ్ ఇంకా అక్కడ ఏరేసుకుంటున్నారు అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా కలెక్షన్ అయితే, అంటే రీసేల్ పర్పస్ అనమాట. సో వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటున్నారు అక్కడ అండ్ చూసుకోవచ్చు. అండ్ అలాగే మీకు కావాలి అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ సర్వీస్ కూడా అయితే ఉందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ కలెక్షన్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళైతే చూసేద్దాం. ఇలాంటి మంచి కలెక్షన్స్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది మన Anu Trends & Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళి రాము గారు, సెకండ్ కలెక్షన్ ఏంటి ఈరోజు ఈ వీడియోలో? ఇప్పుడు
ఇది సంతూర్ బేలా
సంతూర్ బేలా.
ఫ్రెష్ కావాలంటే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు.
ఓకే
ఇది మిస్టేకు అంటే డ్యామేజ్ ఏది ఉండదు.
ఓకే, సెకండ్ వీడియో అండి ఈరోజు మన శ్రీకృష్ణ.
ఫస్ట్ మన కస్టమర్లకు కానీ ఎవరికైనా ఎవరికి ఏ షాప్ కస్టమర్లకైనా సరే ఫస్ట్ శ్రీకృష్ణ తరఫున మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఓకే,
మా కొట్టు కస్టమర్ కాదు, అవతల కస్టమర్ అయినా పర్లేదు, మనకి అందరూ హ్యాపీగా ఉండాలి. ఓకేనా?
సో చూడండి మంచిగా మనకి ఫుల్ సారీ కలెక్షన్ అన్నమాట. కలెక్షన్ అయితే మీకు వావ్,
ఇది సంతూర్ బేలా అంటారు దీన్ని,
సంతూర్ బేలా. ఓకే,
అంటే హెవీ బ్రాండ్ ఇది. ఇది డ్యామేజ్ మిస్ప్రింట్ లేకుండా అయితే రెండు వేల ఏడు వందల యాభై నా ఖరీదు, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు, జిఎస్టీ ఖర్చు అంటే టోటల్గా మూడు వేలు పడుతుంది.
ఓకే
అది ముఖ్యమా? sst sst అంటే మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే S S
ఉంటుందనే కొనుక్కోండి, క్లారిటీగా చెప్తున్నా, మళ్ళా ఉంటుందనే కొనుక్కోండి.
ఓకే
హోల్సేల్ కావాలంటే మూడు వందల యాభై రూపాయలు, రిటైల్ కావాలంటే నాలుగు వందల రూపాయలు.
ఓకే.
శివరాత్రి ఆఫర్ ఇస్తున్నా. ఇది ఇది చాలా హెవీ క్వాలిటీ. నా కస్టమర్ అంటే అంత కాస్ట్ మనం పెట్టలేం కదండి, మనం ఎందుకులేండి, మన వీడియో ఫాస్ట్ పోవాలి, మన కస్టమర్లు పెరగాలంటే సెకండ్సే పర్లేదు. సెకండ్స్ అంటే మిస్ప్రింట్ sst పక్క ఆరు నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది.
ఓకే. ఎస్ఎస్టీలో మిస్ప్రింట్. ఓకే. సో ఇలా అయితే మీరు చూడొచ్చు అనమాట కలెక్షన్ అయితే మీకు. సో చాలా బాగుంది కలెక్షన్. ఓన్లీ మీకు ఓవరాల్ గా చీర అయితే చాలా బాగుందండి. అసలు ఆ క్రీమ్ వైట్ కి ఆ బోర్డర్స్, డబల్ బార్డర్ ఎంత బాగుందో చూడండి. పైన కూడా మళ్ళీ బార్డర్స్ ఏం డబల్ స్టెప్, కాకపోతే కొంచెం లెంతీనెస్ తగ్గుతుంది. ఓకే, కట్టు చెంగు కూడా లేదు, ఇంకా రన్నింగ్ మొత్తం. అసలు కలెక్షన్ మల్టిపుల్ కలర్స్, అసలు ఇది చాలా ట్రెండింగ్ ఉందండి ఇప్పుడు. ఆన్లైన్ ఆఫ్లైన్ చూసుకుంటే భలే కలెక్షన్, ఎంత కలర్ఫుల్ ఉందో. ఓకే చూడండి, అసలు ఎక్కడ ఏం కనిపించట్లేదు. ఓకే, అదిగో colours yellow, blue, brinjal colour, grey colour, grey నత్తొచ్చేస్తుంది, radium green భలే ఉంది.
ఇది
ఓ అది కటింగ్ అయిపో.
మనం చెప్పాలి ధర్మం కాబట్టి.
ఓకే ఓకే, సో అందుకని వన్ బై వన్ కలెక్షన్ అయితే నిజంగా ఎగ్జామ్ సూపర్ అండి. ఇంకా బాటిల్ గ్రీన్ లో వస్తుంది. Okay, and blue with pink and green combination చాలా బాగుంది. సూపర్ అండ్ పళ్ళు. ఓకే.
ఒక ఊర్లో ఒక రైతు ఉన్నాడమ్మా. ఇవన్నీ చెప్తా, ఇవన్నీ నాకు ఎందుకు తెలుస్తాయి అంటే కస్టమర్లు నాకు అన్నీ చెప్తూ ఉంటారు, మా ఊళ్ళో ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుందని.
ఓకే. ఆహా.
అంటే నాకు చెప్తే వాళ్ళకి ఒక ఆనందంగా ఉంటుంది అంటారు వాళ్ళు.
ఆహా.
వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్ ఎంతమంది తెలుసా మీకు తెలియదు నాకు, చిన్నోళ్ళ ఫ్రెండ్స్ కాదు నాకు.
ఓకే. ఆహా.
అరవై డెబ్బై సంవత్సరాలు అంటే వాళ్ళు నా స్నేహితులు.
హ్మ్.
వాళ్ళతో సరదా కూర్చొని మాట్లాడతారు, ఎప్పుడు ఎప్పుడు ఏవో చెప్తుంటారు, అప్పుడు ఎప్పుడు ఇని ఆనందం పడుతుంటాను.
హుహు. హ్మ్. హ్మ్.
ఒక రైతు ఉంటాడు.
హ్మ్.
ఆ రైతు దగ్గర అంటే ఒక పాలేరు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
పాలేరు అంటే మరి బాగా చేస్తుంటాడు. ఆ రైతుకి పాలేరు పళ్ళ పాలేరు మంచోడే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఐదున్నర వచ్చి ఉండాలి, అది ఆరు మీటర్లు వచ్చి రన్నింగ్ బ్లౌజ్ రావచ్చు కొన్ని.
ఓకే. Running blouse. హ్మ్.
సరేనా రైతు ఏంటంటే నీకు అవసరం లేదు పో, నీతో పని అయిపోయింది.
హ్మ్.
ఆ పాలేరు అంతా పాపం వాడేశాడు, కాళ్ళల్లో గుజ్జు గిజ్జు మొత్తం లాగేశాడు మోకాళ్ళు.
హుహు. హ్మ్.
ఇంకా ఆ పాలేరు పెట్టుకుంటే మనకి డబ్బులు రాసే కానీ ఇంకా ఏది ఉండదు, ఇంక మాకు వేస్ట్ అని పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆ పాలేరు వాళ్ళు మాట చెప్పకుండా నమస్తే అయ్యా అని చెప్పేసి, అదే నమస్తే అంటే దండాలు అంటారు వాళ్ళు ఆ రోజుల్లో, దండాలు అయినా వెళ్ళిపోయాడు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇల్లు జరగట్లే. అప్పుడు ఏం చేస్తాడు రైతు? ఆ పాలేరు ఏం చేస్తాడు?
మీరే చెప్పేయండి.
ఇంకో ఆసాం దగ్గరికి వెళ్ళాడు.
ఆహా!
అయ్యా నీకు ఎకరం పొలం ఖాళీగా ఉంది కదా, నేను సాగు చేసుకుంటాను
పనికి. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నాడంట.
ఓకే.
నువ్వేం చేస్తావు, వయసు అయిపోయింది, మొత్తం నీ కాళ్ళ గుజ్జు మొత్తం ఆయనకు అప్పచెప్పించావు కదా అని అంట.
హ్మ్.
సరే అని ఇంకా ఆ పాలేరు ఏమంటలేదంట.
హ్మ్.
వాళ్ళ తలకా ఉంచి వెళ్ళిపోతుంటే పిలిచాడంట.
హ్మ్.
నాకు ఎంత ఉందో నాకు తెలియదు ఎకరం,
హ్మ్.
నీకైతే పావలా ఇస్తాను.
హ్మ్.
అంటే ఎంత?
అదే రూప
పావలా ఎకరం.
ఆహా! అప్పుడు ఓకే. ఆ!
ఆ ఎకరం ఇస్తాను, సాగు చేసుకోపోన్నాడు.
హ్మ్.
ఎంత ఇవ్వమంటాయి అన్నాడు. నాకు డబ్బులు వద్దు, ఏదో మళ్ళీ నీ పిలిచి అనిపించింది ఇస్తున్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరేనయ్యా అన్నాడు.
హ్మ్.
ఆ పాలేరు పదకొండు రోజులు ఆ రై పొలంలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడంట.
హ్మ్.
రైతులు ఎంగల పొగలు అనకలేదు, ఏం చేద్దాం ఏం చేద్దాం అని పైసలు. ఈ పాలేనో ఆ రాత్రి చూస్తున్నాడు, ఏంది పదకొండు రోజులు ఖాళీ కూర్చున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం చేయట్లేదు ఏంది.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత ఆలోచించాడు పాలేరు, ఇది వేద్దామని ఒక ఐటెం వేశాడు.
హ్మ్. హ్మ్.
వేసిన ముప్పై దినం అంటే ముప్పై రోజులు
నెల. ఆ!
అనుకున్న ప్రకారమే ఆయనకు వచ్చింది, చేతికి వచ్చింది పంట.
హ్మ్.
సరే అని ఆ పంట చేసుకున్నాడు, టౌన్కి వచ్చాడు, అమ్ముకున్నాడు. మళ్ళా పదకొండు రోజులు ఖాళీ కూర్చున్నాడు. మళ్ళీ ఆలోచిస్తున్నాడు, ఎందుకని
హ్మ్. అంటే రెగ్యులర్‌గా కాకుండా వేరేగా ఏమైనా పండించడానికా?
అసలు ఏది ఇప్పుడు ఒకటి వేసాము అయిపోయింది, ఇంకోటి వేసి ఏది పండిద్దామని చూశాడు, ఇంకో ఇంకో రకం వేసాడు.
ఆ! ఓకే. హ్మ్.
అనుకున్న దానికి డబ్బులు వచ్చింది. మళ్ళా టౌన్కి వెళ్ళాడు, మళ్ళీ అమ్ముకొని వచ్చాడు.
హుహు. హ్మ్.
మళ్ళా పదకొండు రోజులు ఖాళీ కూర్చున్నాడు.
హ్మ్.
ఆ ఇచ్చిన ఆ రైతుకు అసలు ఏ అర్థం కావట్లా. ఈ పదకొండు రోజులు ఏం ఆలోచిస్తున్నాడు ఏం ఆలోచిస్తున్నాడు చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
పదకొండు రోజులు గ్యాప్ తీసుకొని అసలు ఏది పోయిద్దా ఏది పోదా అని, అది ఏ పంట వస్తుంది అనేది ఆలోచించాడు.
హ్మ్. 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 ఓకే.
ఆలోచించే తెలివిని పెంచాడు. చదువు లేని పాలేరు తెలివిని పెంచి అలా అలాగా కాయ కాయ కూడబెట్టేశాడు.
హ్మ్.
ఇక ఇలా ఉంటుంది మిస్ప్రింట్,
ఓకే. మిస్‌ప్రింట్. ఓకే. ఇన్నిట్లో ఎక్కడ రాలేదు.
అలా అన్నీ రావు,
అదే ఎక్కడ రాలేదు.
అలా అలాని చేసాడు.
హ్మ్.
తర్వాత అయ్యా నాకు ఇంత లాభం వచ్చిందయ్యా, ఎంత తీసుకోమంటే నీకు నేను ఫ్రీగా ఇచ్చాను నీకు, అది స్థలం ఖాళీ, నాకు చేనంతా ఖాళీగా ఉంది, నా దగ్గర ఉపయోగం ఉంది, నువ్వు సాగు చేస్తావు, నాకు పేరు వస్తుంది, దానికి సామర్థ్యం చేస్తావు అని విషయానికి.
హ్మ్. ఖాళీగా. హ్మ్. హ్మ్. హ్మ్.
సరేనయ్యా అన్నాడు.
హ్మ్.
తర్వాత పాపం ఆయన యజమాని కూడా పాపం ఏం తీసుకోలేదంట ఆయన.
హుహు.
సరే అని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
హ్మ్.
తెల్లారి యజమాని ఇంటికి వచ్చి నీకు పావుల ఎకరం ఇచ్చేసావు కదా, నాకు ఇచ్చేస్తావా అని అన్నాడు.
హ్మ్.
వల్ల వాళ్ళు అయ్యా అని చెప్పేసి మీరే చేసుకుని చెప్పాను.
హ్మ్.
వెళ్ళిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయాను. పదకొండు రోజులు అయింది.
హ్మ్.
ఈ పదకొండు రోజులు ఎవరు ఆలోచించారు?
యజమాని.
యజమాని ఆలోచించాడు.
యజమాని ఆలోచిస్తారు.
అసలు ఏమొస్తుందని ఆలోచన వచ్చి మనల్ని నమ్ముకున్నాడు, మన పంటను బాగా చేశాడు, మన పొలాన్ని బాగా చేశాడు అని చెప్పేసి పావుల ఎకరం అడుగుతాను ఇస్తాడా ఇవ్వడని, కానీ ఏం మాట్లాడకుండా ఇచ్చేశాడు.
ఆ! హ్మ్. హ్మ్. హుహు.
లేని వాళ్ళంటే ఉన్నది ప్రేమ అభిమానమే, మన దగ్గర డబ్బు అహంకారం ఉంది, కానీ అహంకారం చూపించలే, ప్రేమను చూపించాలని చెప్పి ఆయన పావుల ఎకరాన్ని ముప్పల కలిపి ఎకరం ఫ్రీగా రాసి ఇచ్చేశాడు.
హ్మ్. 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 ఓకే.
ఆయన పేరు ఆ పొలం మీద రాసుకున్నాడు. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంది.
హుహుహు.
ఇదేం చెప్పి అర్థమైంది మీకు?
హ్మ్. అంటే మంచిగా ఉంటే మనకి అంతా గూడా
మన వ్యాపారం కూడా, మన వ్యాపారం ఎలా ఉందో మనం చూసుకోవాలి.
ఆ! అంతే.
తోటి వ్యాపారం చూస్తే ఏమైంది?
పోటీ. మనకే లాస్ అయిపోతది.
మనకే లాస్ అయ్యింది, జీరో అవుతారు మనం.
హ్మ్.
జీరో అవడం ముఖ్యమా, ఒకటి స్టార్ట్ అవడం ముఖ్యం మనకి? అది నా పద్ధతి ఏంటంటే ఏదైనా తక్కువ వేయాలి, కస్టమర్లు చూసుకోవాలని ఆలోచిస్తా, కానీ అతి లాభం చూసుకోండి.
చక్కగా స్టెప్ బై స్టెప్. హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇలా చూస్తున్నారా?
ఇదే స్టోరీ నాకు జరిగిన స్టోరీ, కానీ దానికి కొంచెం అల్లే.
ఓకే. హుహు. మోడరైజేషన్ అన్నమాట. సో, కొంచెం యాడ్ చేసి.
అంటే ఈ క్లారిటీకి చెప్తే వాళ్ళకి అర్థమైద్దని చెప్తున్నానమ్మా.
అదేలెండి ఏదైనా. అవునవును. అదే.
సేమ్ ఫీల్ కూడా చెప్పాను అనుకో, ఏం అర్థం కాదు వాళ్ళకు కూడా.
హ్మ్.
నేను కష్టం చేసి చేసేసేసే ఈ స్థాయికి వచ్చా.
హ్మ్. సో, ఏదైనా సరే చూడండి చక్కగా మంచి మాటలతో మంచి మంచి కలెక్షన్ అన్నమాట.
నా కట్ట ఓపెన్ అంటే అన్నీ ఓపెన్ చేయలేండి, వీడియో లెంత్ ఎక్కువ కాబట్టి.
ఇలా మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా అవునవును. సో, ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. ఒకట్ల సీక్వెన్స్‌లోని అన్నిట్లో కూడా. సో, చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో, ఇలా చూడండి కలెక్షన్ అయితే చాలా బాగుందన్నమాట. ఎవరు అయితే మిస్ చేసుకోకండి. మూడు వందల యాభై నాలుగు వందలు హోల్సేల్ రిటైల్ మినిమం టెన్ అయితే తీసుకోవాలి.
టైటిల్ పేరు ఏం చేస్తా అంటే సంతూర్ డాలర్ కదమ్మా పెట్టేది, రెండు వేల ఏడు వందల యాభై అసలు ప్రైజ్ పెట్టేసి ఆఫర్ ప్రైజ్ ఇది.
ఆ! హ్మ్. Okay. So, two seven five zero original price saris మనకి ఎస్ఎస్టీలో ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నారు అనమాట. ఈరోజు కలెక్షన్ అన్నీ చూసుకోవచ్చు. సంతూర్ బేలా బాగుంది, చూసుకోవచ్చు మనకి మల్టిపుల్లోని. సో అంటే మీకు ప్లెయిన్లో ఉన్నాయి, సో కలర్ఫుల్గా ఉన్నాయి, డబుల్ బార్డర్ ఉంది, మల్టిపుల్ కలర్ చార్ట్లు అనమాట, రెయిన్బో కలర్ లాగా షేడెడ్ బాందిని బటిక్స్.
మీరు ఫోన్ చేయాలంటే మామూలు ఫోన్ నుంచి చేయండి, వీడియో కాల్ నుంచి ఫోన్ చేస్తున్నారు కొంతమంది, వాట్సాప్ ఫోన్ చేస్తున్నారు.
ఆహా!
మీరు ఏ అంటే నాకు బి అని పెడుతుంది, నేను బి అంటే మీకు సి అనిపిస్తుంది వినిపిస్తుంది, అది అవసరమా మనకి?
అవును, క్లారిటీ ఉండదు. ఓకే. సో నార్మల్గా ఫోన్ మాట్లాడాలంటే మామూలు ఫోనే చేయండి. ఓన్లీ కలెక్షన్ చూడాలి, మినిమం ఒక ఫైవ్ టెన్ తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి. అప్పుడు మామూలుగా వాట్సాప్ కాల్ చేయకండి, వాయిస్ అనేది బ్రేక్ అయితే. అసలు చూడండి కలెక్షన్, borders brinjal colour, green colour.
సేమ్ ప్యాటర్నే, బార్డర్ మాత్రం చూడండి.
చీ అంటే ఇవాళ తెగ నత్తి పడుతుందండి పదాలు.
వాతావరణం బాగాలేదమ్మా.
నెక్స్ట్ అదే అదే ఇదిగో జంపింగ్ భలే ఉంది కదా.
షాప్ కూడా రేపు ఉందమ్మా.
ఓకే, శివరాత్రి రోజు.
మన సెలవు అంటే లేదు. సెలవు ఉంటేనే మనం మన ఛానల్లో ఆల్రెడీ చిన్న ఇంప్రూవ్ చేస్తుంది సెలవు అని.
ఓకే. సో రేపు అయితే వర్కింగ్ డే అండి. శివరాత్రి స్పెషల్ కూడా మీకు భలే ఉంది కదా. దేనికి అదే హైలైట్ అండి. ఇంకా అసలు మల్టిపుల్ కలర్స్లో కానీ సింగిల్ కానీ సెల్ఫ్లో అయినా కాంట్రాస్ట్ అయినా.
టెన్ శారీస్ కొన్న వాళ్ళు వీడియో కాల్ ఉందమ్మా.
ఓకే, టెన్ సారీస్ అయితే మీకు వీడియో కాల్ కూడా చేసుకోండి. టెన్ సారీస్ తీసుకుంటే ఒక్కొక్కటి మూడు వందల యాభై రూపాయలు, ఒకటైతే నాలుగు వందల రూపాయలు. క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఫ్రెష్లో అయితే మీకు రెండు వేల ఏడు వందల యాభై ఉండే చీర మనకి కేవలం నాలుగు వందల రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. సో త్వరపడండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఫుల్ సారీస్ ఇవన్నీ కూడా మీకు పూర్తి చీరలు అనమాట.
ఇది ఉల్టా సీదా పడిందమ్మా.
క్లియర్గా మెన్షన్. ఓకే, సో డిజైన్ అది కూడా ఎలా వస్తుంది. ఓకే, సో ఫోల్డింగ్స్ అంటే మళ్ళీ వీడియో లెంత్ అయిపోద్ది. సో మీ కలెక్షన్ అంతా షేర్ చేయాలి కాబట్టి ఇలా అయితే పెట్టేస్తున్నాము. చూడండి, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే ఓపెన్ చేశారు collection. Yellow pink with radium green, ఇగో రేడియం గ్రీన్కి రత్నావళి కలర్, ఇలా డిఫరెంట్గా అనమాట. Double border style, green blue pink, four colour combination, Pancharatna sarees.
ఈ ఒక్క చీర కొంచెం Damage వచ్చింది.
Okay, damage వచ్చింది ఒకటి చెప్పేశారు, అది కూడా మీకేం దాచిపెట్టి అందులో వేయలేదండి, అదొక్కటే. రిమైనింగ్ అన్నీ కూడా ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు. కానీ మిస్ప్రింట్ ఉంటుంది అనే కొనుక్కోమని కూడా చెప్తున్నారు. క్లియర్గా వినండి, అప్పుడు మీకు వాళ్ళకి ఏది ప్రాబ్లం ఉండదన్నమాట. చక్కగా విని తీసుకుంటే ఇంకా తలనొప్పి లేకుండా మీకు హెడేక్ ఉండదు, వాళ్ళకి హెడేక్ ఉండదు అనమాట. సో మీరు వాళ్ళని అట్లా అడగకుండా ఒకసారి అయిపోద్ది at a time. Satin style borders multiple, ఇవి అసలు భలే ట్రెండింగ్ అండి ఇప్పుడు మనకి మల్టీ కలర్ సారీస్ అనేది. సో చాలా ఎక్కువగా అయితే ఇన్స్టా మనకిలో అయితే ఫాలో అయిపోతున్నారు, చూసుకోవచ్చు. That designer blouse వేసేస్తుంటే భలే హల్చల్ చేస్తున్న కలెక్షన్ అనమాట. ఓకే, ఈ సారీ నేను సిక్స్ డబల్ నైన్కి అయితే కొన్నానండి, అది కూడా ఎస్ఎస్టీలోనే. ఇప్పుడు కాదు, మళ్ళీ వన్ ఇయర్ కూడా అవ్వింది. కానీ మన రామగారు ఎంత తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు ఇప్పుడు చూడండి కలెక్షన్స్.
ఇదే కాదమ్మా, ఏం తక్కువ ఇస్తా. కొంతమంది ఏం చేస్తారంటే, ఒక నిమిషం మీకు చిన్న శాంపిల్ చెప్తాను మీకు.
అదే అసలు ఇలా కలర్స్, ఇగో wine colour, white, brinjal green, ఇగో navy blue, honey colour and multiple colour chart. ఇలా ఏదైనా.
నేను ఒక షాపులో గుమ్మస్తా చేసినప్పుడు మా ఓనర్ దగ్గర బేరం ఫెయిల్ అయిపోయింది.
ఓకే.
అప్పుడు కొత్తపేటలో జరిగింది స్టోరీ అది. అయితే నేను మా ఓనర్ చాలా నేను ప్రేమ, బేరం ఫెయిల్ అయిపోయింది, బాధపడుతున్నాను, బేరం ఫెయిల్ అయిపోయింది. అప్పుడు నేను కూడా పిలిచేవాను, రామ్మ రామ్మ. అప్పుడు చిన్నపిల్లను కదా, టేబుల్ లా కూర్చోను కస్టమర్.
ఓకే.
అయితే బేరం ఫెయిల్ అయిందిరా అన్నాడు. ఏ విషయం నాకు చెప్తాడు, ఇది బేరం అమ్మగలుగుతాడు. మరి నేను అమ్ముతా ఎంత ఇస్తావా అన్న, అమ్మి చూపించాను నాకు.
మా షాప్ రెండు షాపులు, ఒకటి ఇటు రూట్ ఉంటుంది, ఒకటి ఇటు రూట్ ఉంటుంది.
హుహు. ఓకే. ఎల్. హ్మ్.
అయితే ఇటు చూపించా బేరన్న, ఈ రూట్లో చూపించా అన్నాడు.
హ్మ్.
నేను అవతల రూట్లోకి నుంచున్నా అలాగా, చిన్నపిల్లలు కదా.
హుహు.
అయితే వాళ్ళు పిలిచా, నేను ఇస్తాను తక్కువ రేటుకి ఇస్తాను, మంచి మంచి ఐటమ్ ఇది. తర్వాత నేను మా ఓనర్కి ఏం చెప్పాను, ఓనర్ గారు కొంచెం కట్టన వేసేయండి, ఆ షాప్ అవ్వకూడదని.
హ్మ్. హ్మ్.
ఆ షాప్ అవ్వకూడదు, ఇంకా ఈ షాప్ మెయిన్ అవ్వకూడదు.
ఓకే.
కూర్చోపెట్టా, ఆ మాట ఈ మాట ముచ్చట్లు చెప్పాను. చెప్పేసి ఇరవై వేలు కొన్నారు.
హుహు.
ఇరవై వేలు కొన్నాక ఆ డబ్బులు తీసుకున్నాను. డబ్బులు తీసుకుని ఓకే అమ్మా మీరు ఇస్తా ఉంటాను.
హ్మ్.
ఇంతకుముందు చూసేట్టు షాపు ఉంది. లేదమ్మా ఇది ఇంతవరకేనమ్మా, కట్టను కట్టను ఉంది అంటే వెనక దేవుడు ఉన్నాడులేమ్మా, ఇంకోటిలేమ్మా అంటే వాళ్ళు మోసం చేయాలని కాదు, బేరం పంపించకూడదు, మనకు కూడా సరుకు నిజాయితీగా ఇస్తాం, మా ఓనర్ కూడా నిజాయితీగా అమ్మంటాడు.
హ్మ్. హ్మ్. అదేలెండి. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే సరే వెళ్ళిపోయారు. ఓకేనా మళ్ళీ వస్తున్నారు. వెళ్ళేప్పుడు నాకు వంద రూపాయలు వచ్చి అప్పుడు వద్దమ్మా జోలు పెట్టి వెళ్ళిపోయారు.
హుహు. హ్మ్.
అప్పుడు సినిమాలు పిచ్చి నాకు ఎక్కువ. సరే అన్న అంత అయిపోగానే కథం చేశాడు.
ఓకే. హ్మ్.
ఏం ఏం చెప్పే ఏం మేరా అన్న.
హ్మ్.
ఆ మాటలు చెప్తే మళ్ళీ నాకు వంద రూపాయలు రావు, నీ దగ్గర రెండు వందల రూపాయలు రావు, మూడు వందలు నేను లాస్ట్ పట్టగా నెట్ చెప్తా సేటు గారు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పను కాదు, మీకు అమ్మాను బేరం, డబ్బులు ఇచ్చినాను అంతే, నా రెండు వందలు నాకు ఇచ్చాను ఇచ్చా.
హ్మ్. హ్మ్.
ఆయన మాట రెండు వందలు ఇచ్చాడు, కస్టమర్ వంద ఇచ్చి అప్పుడు మూడు సినిమాలు పోయాను.
హుహు.
తెలివి ఉంది కానీ చెప్పకూడదు తెలివి.
అదేలెండి. హ్మ్.
ఆ తెలివి చెప్తే ఆ మూడు వందలు రావుగా. అది అప్పుడు మా ఓనర్ గారు చేతి మీద చేసి మంచి టాలెంట్ ఉంది నీకు, ఎక్కడ బతుకుతా పో అన్నాడు.
ఓకే. హ్మ్.
అదే ఈరోజు గుర్తొచ్చింది. ఓకేనా, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
ఓకే. Okay sir. కదండి ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి బేలా సంతూర్ బేలా ఫుల్ సారీ కలెక్షన్ ఎస్ఎస్టీలో అయితే ఇచ్చేస్తున్నారు.
ఏయ్.
చాలా తక్కువ ప్రైస్ అనమాట. మీరు మినిమం టెన్ తీసుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా అయితే ఉంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.